Hello viewers, welcome to my channel. Big Bull అంటే Sanjay Dutt విదేశాల్లో విలాసాలతో జీవిస్తూ చీకటి సామ్రాజ్యాన్ని నడుపుతుంటాడు. భారతదేశాన్ని ముక్కలుగా చేయాలనేది అతని కల. అతని కోసం ఇంటెలిజెన్స్ ఏజెన్సీ అంటే రా వేట కొనసాగుతూ ఉంటుంది. ఇంతలో బిగ్ బుల్ మెదడులో కణతి ఉందని, దాని ప్రభావంతో అతను కొన్ని నెలలు మాత్రమే బతికే అవకాశం ఉందని వైద్యులు చెబుతారు. మరో వందేళ్ల ప్రణాళికలతో బతుకుతున్న బిగ్ బుల్ తాను చనిపోకూడదని ఎలాగైనా బతకాలని అనుకుంటాడు. అందుకు మార్గాల్ని అన్వేషించినప్పుడు మెదడులో చిప్ పెట్టుకొని హైదరాబాద్లో జీవిస్తున్న ఒకే ఒక్కడు ఇస్మార్ట్ శంకర్ అంటే రామ్ పేరు తెరపైకి వస్తుంది. బిగ్ బుల్ మెమోరీస్ అన్ని కాపీ చేసి ఇస్మార్ట్ శంకర్ మెదడులోని చిప్లో పేస్ట్ చేస్తారు. దాంతో శరీరం ఇస్మార్ట్ శంకర్ది అయినా ఆలోచనలన్నీ బిగ్ బుల్వే కాబట్టి అతనికి మరణం ఉండదనేది వాళ్ళ ప్లాన్. మరి ఇస్మార్ట్ శంకర్లోకి బిగ్ బుల్ ఆలోచనలు వచ్చాక ఏం జరిగింది, ఇస్మార్ట్ ఎలాంటి లక్ష్యంతో ఉంటాడు, అతని సొంత జ్ఞాపకాలు, అతని ప్రేమ లక్ష్యాలు ఏమయ్యాయి అన్నది చిత్రకథ. ఇక ఇస్మార్ట్ శంకర్ కొనసాగింపునకు తగ్గ సరుకున్న కథనే పూరి రాసుకున్నాడు. ఒకే ఒక్క లక్ష్యంతో ఉన్న కథానాయకుడు మెదడులోకి మరో వ్యక్తి వస్తే ఎలా అనే కాన్ఫ్లిక్ట్స్ తొలి సినిమాకి దీటుగానే అనిపిస్తుంది. మరోవైపు ఇస్మార్ట్ పాత్రకు బ్రాండ్గా మారిపోయిన రామ్ ఉండనే ఉన్నాడు. ఈసారి ఎలాగైనా హిట్ కొట్టాలని ఎక్కువ జాగ్రత్త పడ్డారో లేక తన పాత సినిమాల్ని గుర్తు చేయాలనుకున్నాడో తెలియదు, కానీ అర్థవంతంగా లేని Ali ట్రాక్తోనూ తన శైలి వేగము పదును లేని కథనంతో చాలా చోట్ల సన్నివేశాల్ని Puri Jagannadh సాగదీశాడు. పోషమ్మ కథని పరిచయం చేస్తూ సినిమా మొదలవుతుంది. ఆ ఎపిసోడ్తోనే హీరో ప్రతీకారం తీర్చుకోవడం కోసం ఎదురు చూస్తున్నాడని, ఇదొక ప్రతీకార కథ అని అర్థమైపోతుంది. తొలి సన్నివేశంలోనే దాదాపుగా కథ రివీల్ అయిపోయి చాలాసేపు అక్కడే ఆగిపోతుంది. ఇకపోతే తెరపై పాత్రలు పరిచయం అవుతుంటాయి, సన్నివేశాలు సాగిపోతుంటాయి తప్ప ప్రేక్షకుడికి మాత్రం ఎలాంటి అనుభూతి కలగదు. Ram Pothineni తన బ్రాండ్ ఇస్మార్ట్ నటనతోనూ హీరోయిన్తో కలిసి చేసే అల్లరే కాస్త ఉపశమనం. మరోవైపు బోకా పాత్రలో Ali పరిచయం, విచిత్రమైన వేషధారణ కొద్ది వరకు హాస్యం పంచిన ఆ ట్రాక్ సాగుతున్న కొద్దీ ప్రేక్షకులకు చికాకు తెప్పిస్తుంది. ద్వితీయార్థంలోనైనా మలుపులేమైనా ఉంటాయేమోనని ఎదురు చూస్తే అక్కడ నిరాశే. హీరో ఎందుకు ప్రతీకారంతో రగిలిపోతుంటాడో, బిగ్ బుల్ ఇండియా రాక వెనుక ఎవరున్నారో రివీల్ అయ్యే అంశాలు తప్ప మరేది ఆకట్టుకోదు. ద్వంద్వార్థాలతో కూడిన చాలా సంభాషణలు, కొన్ని పాత్రల హావభావాలు చాలా చోట్ల ఇబ్బంది పెడతాయి. మదర్ సెంటిమెంట్ పర్వాలేదనిపిస్తుంది. మెమొరీ కాపీ పేస్ట్ అంటూ కథ రాసుకున్న Puri Jagannadh తన సినిమాలోని హీరోల్ని కొన్ని చోట్ల అపరిచితుడు పాత్రను పేస్ట్ చేసి ఈ సినిమా తీశాడేమో అనిపిస్తుంది. ఇక ఇస్మార్ట్ శంకర్ సినిమాలో రామ్ను చూసినప్పుడు అతని కోసమే పుట్టిన పాత్ర అనిపించింది. మరోసారి ఆ పాత్రపై తన ప్రభావం చూపించాడు రామ్. హుషారైన మేనరిజమ్స్, డ్యాన్స్, డైలాగ్ డెలివరీతో మరోసారి అదరగొట్టాడు. ఈసారి కొన్ని చోట్ల సెంటిమెంట్ కూడా పండించి తన పాత్రకి పూర్తి న్యాయం చేశాడు. ఇక Kavya Thaper అందంగా కనిపించింది. పూరి సినిమా హీరోయిన్ అనిపించుకుంది. ఇక డ్యాన్స్, యాక్షన్ సన్నివేశాల్లోనూ ప్రభావం చూపించింది. Sanjay Dutt పాత్ర గురించి చెప్పుకోవాల్సినంత ఏమీ లేదు. నటన పరంగా ఆయన తక్కువ చేసిందేమీ కూడా లేదు. కానీ ఆ పాత్రలోనే బలం లేదు. పూరి సినిమాల్లో Ali చేసే ట్రాక్లు చాలాసార్లు ఫలితాన్నిచ్చాయి. కానీ ఈ సినిమాలో ట్రాక్ సాగదీతగా అనిపిస్తుంది. మకరంద్ దేశ్ పాండే, Getup Srinu, ఝాన్సీ, Pragati తదితరులు తమ పాత్ర పరిధి మేరకు నటించారు. సాంకేతిక విభాగాల్లో Mani Sharma సంగీతం, జియాని గియాన్నెలి శ్యామ్ కే నాయుడు ఛాయాగ్రహణం మెప్పిస్తాయి. పాటల చిత్రీకరణ, పోరాటాలు కూడా మెప్పించే అంశాలే. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.